మూత టైట్గా ఉంది మావా.
ఓపెన్ చేయడం, మిక్సింగ్ చేయడం అంతా వాడికి బాగా తెలుసురా, వాడికి ఇవ్వు.
ఏయ్ ఏంట్రా ఇటివు. రే తీసుకోండిరా.
చియర్స్. ఎలా రా మావా, భారతిని ఎలా రా అంత ఈజీగా కరెక్ట్ చేశావు?
రే భారతిని మాత్రమే కాదురా, వాడు ఫారిన్ ఫిగర్ని కూడా కరెక్ట్ చేస్తాడు.
ఫారెన్ ఫిగర్ కాదు మావా, చూసే ప్రతి ఫిగర్ని పడేస్తాడు.
రేయ్ మందేయాలంటే మాత్రమే మనం కావాలరా, ఫిగర్ వచ్చిందంటే మనల్ని వదిలేస్తాడు.
ఈ చిన్న వయసులో మీరు ఇలా క్వార్టరు మ్యాటరు అని ఎందుకు మీ జీవితాన్ని పాడు చేసుకుంటున్నారు బాబు?
పెళ్లి చేసుకుని నువ్విక్కడ ఏం చేస్తున్నావు?
ఆ సంగతి మీకు తెలిసిపోయిందా? ఎరుగండి, నేను పెళ్లి చేసుకుంది సైడ్లో పెట్టుకుంది ఇద్దరి వల్ల ఏ ప్రయోజనం లేదు. మీరే తాగండి.
ఇదిగో ముసలాయనా, వెళ్ళు వెళ్ళు, వెనక్కి తిరిగి
బయలుదేరు బయలుదేరు బయలుదేరు.
వెళ్ళు వెళ్ళు, పెళ్లి చేసుకుని ఇన్ని అవస్థలు పడుతున్నాడు.
చూడకుండా వెళ్ళు. బయలుదేరు బయలుదేరు.
ఓవర్గా మాట్లాడుతున్నారు.
రే ఇంకా ఏంట్రా?
మా ఇంకొంచెం పోయిరా.
ఇంకా కొంచెం పోయిరా మావా, పోయి.
పోయి పోయి. పొద్దున్నే ఎవర్రా బాబు? ఎవరండి మీరు?
బాలు ఈ రూమ్లోనే ఉంటారా?
మీరు?
ఉమా.
రే బాలు, చూడ్డానికి ఏదో అమ్మాయి వచ్చిందిరా.
ఏంట్రా
ఉండండి వస్తాడు.
ఏంటి మా బాగున్నావా? లోపలికి రా.
నువ్వు బాగున్నావా?
చైర్లో కూర్చో. వీళ్ళే నా ఫ్రెండ్స్, వాడు కార్తీ, వీడు అంజీ.
నమస్కారం.
మావా నా ఫ్రెండ్ ఉమా ఒక పని మీద వచ్చింది. వెళ్ళు, లోపలికి వెళ్ళి రెడీ అవ్వు. అటు వెళ్ళి రైట్కి తిరిగితే బాత్రూమ్.
సరే.
ఎవర్రా అమ్మాయి?
మామా బాగా డాన్స్ ఆడుతుంది, బాగా పాడుతుంది.
రేయ్ ఇక్కడే ఆడమనరా.
ఇక్కడ ఆడితే బాగుంటుందారా?
మావా ఊటీ కొడైకెనాల్ తీసుకెళ్దామా?
రే ఇలాంటి వాళ్ళని ఊటీ కొడైకెనాల్ తీసుకువెళ్తామా? ఇక్కడే ఎక్కడో ఆడమని చెప్పరా.
రే పక్కనున్న ఫాల్స్కి వెళ్దాంరా.
అలాగే వెళ్దాం. రే మామా జలపాతాన్ని చూడరా, చల్లగా ఉన్నాయి నీళ్లు.
రే ఇక్కడేం చూసారా, రండిరా పైకి వెళ్దాం, ఇంకా బాగుంటుంది.
అవునవును, నీళ్లు కూడా భలే పారుతున్నాయి.
ఇదిగో చిప్సు.
ఈడేంట్రా చిప్స్ అందిస్తున్నాడు, పాట పాడమని చెప్పు.
రేయ్ పాట పాడమని చెప్పరా.
మా కొంచెం పాడుమా.
ప్లీజ్, నాకు జలుబు చేసింది, గొంతంతా గరగరలాడుతోంది. అందువల్ల మీరు కొంచెం అడ్జస్ట్ చేసుకుంటారు కదా. గొంతు పట్టేసింది.
రేయ్ ఏంట్రా ఇదంతా?
రేయ్ పాడమని చెప్పరా.
ఏరా నీకు షుగరా? కొంచెం వెయిట్ చేయలేవా నువ్వు? పాడుమా.
మావయ్య వస్తాడంట, మనసిచ్చి పోతాడంట, ఆ వెన్నెల్లో వచ్చి మనసంతా ఇచ్చి ఏదేదో చేస్తాడంట,
ఆహా సూపర్ కదా. బాగుంది బాగుంది.
ఏదేదో చేస్తాడంట. మావయ్య వస్తాడంట, మనసిచ్చి పోతాడంట,
ఏరా మావా సూపర్ కదా, ఎలా ఉంది?
వెన్నెల్లో వచ్చి నన్నెత్తుకెళ్తాడంట,
ఆహా.
అయ్యో,
సూపర్.
నన్నెత్తుకెళ్తాడంట.
పాడడం ఎలాగో చేత కాదు, డాన్స్ అయినా చేస్తావా?
సూపర్గా ఆడుతుంది మావా.
రేయ్ తను డాన్స్ చేయమని చెప్పరా.
ఆగరా చెప్తాను, నువ్వు ఆడుమా.
నాకు పాట వేస్తేనే కదా ఆడగలను. పాడండి ఒక పాట, నేను డాన్స్ బాగా చేస్తాను. మీరు పాడతారా? నేను ఆడతాను.
భరతనాట్యం కూడా తెలుసురా.
డాన్స్ చేస్తుందేమో చూద్దామా? ఓ, భరతనాట్యం కూడా తెలుసా?
తెలుసే.
సరే సరే, నేను పాడతాను, నువ్వు ఆడు.
ఆహా సూపర్, అద్దరిపోయింది. అంతే బాగా ఆడుతున్నావు.
వచ్చింది మహాలక్ష్మియే మా ఇంటికి సకల శుభములు తెచ్చే.
ఓహో ఆహా సూపర్ రా. అదిరిపోయింది కదా.
రేయ్ వీణ్ణి చంపుతుందిరా.
రావమ్మా మహాలక్ష్మి మా ఇంటికి రావమ్మా, రావమ్మా మహాలక్ష్మి రావమ్మా.
కర్మ, నేను బయలుదేరుతాను రా, టైం అంతా వేస్ట్ అయిపోయిందిరా. ఏయ్ తప్పుకోవే, తప్పుకోమని చెప్తున్నాను కదా. ఏయ్ తప్పుకోవే. ఆడడమో తెలీదు, పాడడమో తెలీదు.
ఎక్కడికి వెళ్తున్నారు?
ఏయ్ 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 నువ్వు వెళ్ళి వాడి ముందాడు పో.
నా డాన్స్ చూడండి.
రేయ్ పోరా, వెళ్ళి పని చూసుకోండిరా.
రే ఆగరా, చెప్పేది వినరా, ఒక్క నిమిషం ఆగరా,
రేయ్ పోండ్రా. రేయ్
రే
ఆగమంటున్నాను కదా,
వదలరా.
ఆగండ్రా, ఎందుకురా
ఆగరా, ఉండరా.
రేయ్ నేను వెళ్ళిపోతాను రా,
కోపడతారు? ఇప్పుడు ఇంకో పాట పాడమన్నా.
రేయ్
ఎందుకంత వేగంగా
అవసరం లేదు.
చెప్పేది వినరా, రేయ్
వెళ్తున్నారు?
ఇంకా ఏం మాట్లాడతారా?
ఉండండి, అందరూ కలిసే వెళ్దాం.
రేయ్ వినరా,
మాట్లాడింది చాలు.
బాలు, ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తున్నా?
రేయ్ ఉండరా, రేయ్ ఆగరా.
రేయ్ ఆటో నాపరా,
ఎక్కడికి వెళ్తున్నావురా?
మన రూమ్కేరా.
సరే సరే ఉండండి, ముందు నేను ఎక్కుతాను.
ఎక్కు ఎక్కు. రే రే రే
రే రే నేను ఎక్కుతాను రా, రే నన్ను
రే రే నేను
దిగరా, రే రే
ఎక్కడేమంటారా? రే
ముందెక్కుతాను రా, నేను ముందెక్కుతాను.
నేను ఎక్కుతాను రే,
రేయ్ నేనే కూర్చుంటారా.
లాక్కండి రా, రే నేను ఎక్కుతాను రా.
రేయ్ నేనే ముందు కూర్చుంటాను.
దిగరా, రే
రే వదలండ్రా, నన్ను లాక్కండి, నేను రాను.
రేయ్ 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 చెప్పేది వినరా. రేయ్ దిగరా.
రే రానని చెప్తున్నాను కదా, తను నా ఫ్రెండు,
చెప్తున్నానుగా,
రేయ్ రేయ్
నన్ను నమ్మే ఇక్కడికి వచ్చింది.
దిగరా రే
తనని మోసం చేయనివ్వు నువ్వు చెప్తున్నా.
దిగరా.
రే దిగరా.
ఏంట్రా తన పక్కనే కూర్చున్నావు, కిందకి దిగు.
రే ఇప్పుడు దిగుతావా లేదారా నువ్వు?
రేయ్ రారా. రేయ్ జరుగు జరగరా,
రే ఏంట్రా ఏం చేస్తున్నారా?
తప్పుకో
రే
జరుగు, ఎక్కరా,
తప్పుకోరా రే
ఏంట్రా మీరు?
ఎక్కు.
కొంచెం జరిగి కూర్చోవచ్చు కదా.
వరా లూజు.
రే
రేయ్
రే చేతేయండిరా,
ఇటువైపు రారా, రారా ఇటువైపు
ఇటువైపు రారా, ఇటువైపు రారా.
కుదరదురా. రే ఎందుకురా ఇలా కరువు పట్టిన
రారా రే.
రమ్మంటుంటే రేయ్ రారా.
వాళ్ళ చస్తున్నారు?
వీడు ముట్టుకోడు, వాళ్ళని ముట్టుకోనివ్వడు, పనికిరాని వెధవ.
ఇటు జరుగు.
సరే అయితే నేను దిగుతాను.
నేను దిగుతాను, నేను దిగిపోతాను రా.
రే ఏంట్రా?
రేయ్ నువ్వు కూడా దిగరా, దిగరా,
రా రా రా, నువ్వు కూడా రారా. రేయ్ దింపరా వాణ్ణి.
రే వద్దురా. రే
దిగు.
దిగరా రే,
ఏంట్రా మీరు?
పోరా
రే మిమ్మల్ని
దిగరా. మమ్మల్ని దిగమంటావా?
పోరా, రే పోరా.
కొండ్రా, నేను రాన్రా.
మమ్మల్ని ఎక్కుతుంటావా? మమ్మల్ని గెంటేస్తావరా?
రే
కొట్రా కొట్రా వాణ్ణి,
పోరా రేయ్
నన్ను వదలండి.
వీళ్లతో పెట్టుకుంటే పని జరిగేటట్టు లేదు.
మాట వినకుండా కిందకి రా.
కోతి చేతికి కొబ్బరికాయ ఇచ్చినట్టే.
పోరా రేయ్ రేయ్ ఏంట్రా
కొట్రా కొట్రా మామ వాణ్ణి. వెయ్
మనం వెళ్ళిపోదామా?
బయలుదేద్దామా?
చంపేస్తాను రే.
బాయ్.
చెప్తున్నాడు కదా. రే ఏంట్రా మీరు?
రే రే ఆటో వెళ్ళిపోతుందిరా, అందులో నీ ఫ్రెండ్ కూడా వెళ్ళిపోతుంది.
రే అవునరా, ఆటో వెళ్ళిపోతుంది.
ఎలా రా?
పెద్ద ఫ్రాడ్ రా తను. నేనే మిమ్మల్ని దేవుళ్ళ వచ్చి కాపాడాను రా, నాకే మీరు దండం పెట్టుకోవాలి.
పోరా, నువ్వు నీ ఫ్రెండ్ను.
రే ఏం చేస్తున్నారా?
బాలా, రే బాలా, రే లేవరా.
ఏంట్రా
ఏంటి సైలెంట్గా లేపుతున్నాడు? ఏంటో చూద్దాం.
రే లేడీస్ హాస్టల్ వరకు వెళ్ళాలి, వస్తావా?
అక్కడ మనకి ఏదైనా అమ్మాయి పడుతుందా?
అరే చెయ్, మా బాబాయ్ వాళ్ళ కూతురికి క్యాల్కులేటర్ కొనిమని చెప్పారా, డబ్బులు కూడా ఇచ్చారు. దాన్ని వెళ్ళి కొనిచ్చేసి వద్దామా? ఈ విషయం వాడికి తెలియనుగరా.
ఎందుకురా?
ఇట్రా, అక్కడికొచ్చి ఎవరినైనా పికప్ చేసి మనల్ని టెన్షన్ పెడతాడు.
నువ్వు చెప్పేది కరెక్టే మావా. వాడికి మాత్రం ఎలా అమ్మాయిలు ఈజీగా పడిపోతున్నారు.
వాడు నవ్వుతూ నవ్వుతూ మాట్లాడి అందరినీ పడేస్తున్నాడు మావా.
అవునరా మావా, మనం కూడా బాగా నవ్వడం ఎలాగో నేర్చుకోవాలి. మంచి డ్రెస్ వేసుకొని వెళ్దాం.
సరే పద వెళ్దాం.
ఏయ్ రారా.
రేయ్ చప్పుడు చేయకుండా రారా, ఇవాళ ఎంజాయ్ చేయాలి.
వెళ్ళండి రా, వెళ్ళండి.
వచ్చాడ్రా.
అవునరా రేయ్,
మనం ఇక్కడికి వస్తామని వీడికెళ్ళారా తెలుసు? కుక్కలా వాసన పసిగట్టి వచ్చుంటాడేమో.
రారా రే రారా.
వీడు వీడి బతుకు.